వారు కూడా వచ్చారు, వారు కూడా మీకు మాట్లాడతారు సభ. అలాగే డీసీలు, డిస్ట్రిబ్యూట్ కమిటీ, తాండవ డిస్ట్రిబ్యూట్ కమిటీ సభ్యులు ఎవరు ఉంటారు? ఈ గారు కూడా వేదిక రావాలండి.
కలెక్టర్ గారితో మాట్లాడి గ్రాంట్ ఇస్తానని చెప్తే ఆ మాట మీదే మేము డిపార్ట్మెంట్ సమన్వయం చేసుకొని సుమారు దగ్గర దగ్గర ఐదు లక్షలు డిపార్ట్మెంట్ వారు మేము కూడా ఖర్చు పెట్టాం. ఇక్కడ గేట్లు పోతే అర్జెంటుగా తీసుకురావడం, ఆ రకంగా మనం నీరు అందించగలిగే పరిస్థితి తీసుకొచ్చాం.
ఈ మండలంలో తిరిగినప్పుడు, మీటింగ్లకు అటెండ్ అయినప్పుడు కానీ, చాలామంది రైతులు కలిసినప్పుడు కానీ, ఇప్పుడే డిఈ గారు ఈఈ గారు కానీ ఇద్దరు చెప్పారు ఏంటంటే, రేపు ఖరీఫ్కి మన యాభై యాభై ఐదు వేల ఎకరాల ఆయకట్టు కూడా మొత్తం నీరు రావడం జరుగుతుంది, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని మేము మానిటర్ చేస్తున్నామని చెప్పారు. ఇలాగా ఆన్సరబుల్ కానీ అకౌంటబిలిటీ అంటే మన జవాబు జవాబు చెప్పాలి ప్రజలకి. ఆ జవాబుదారీతనం అనేది మొన్న ఐదేళ్ళలో మిస్ అయిపోయింది. దానికి ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ నీటి సంఘ కమిటీలే లేవు మొన్న ఐదేళ్ళు. అప్పుడు అడిగినోడే లేడు, రైతులు కూడా ఎవరు అడిగేవారు కాదు. అది నీటి సంఘం చైర్మన్ గారు ఎవరు, వైస్ చైర్మన్ గారు ఎవరు, అసలు డీసీ మెంబర్లు ఉన్నారా లేదా, ఎవరు మానిటర్ చేస్తున్నారు, అసలు రైతులకి ఆ టైం కరెక్ట్గా ఇన్పుట్ సబ్సిడీ అందుతుందో లేదో గవర్నమెంట్ చూడడం లేదు. వరదలు పడినప్పుడు కనీసం కౌంట్ చేసి ఎన్ని ఎకరాలు నష్టపోయారు, ఏంటి వాళ్ళకి ఎలాగ మనం ఆ డ్యామేజ్ ఎలా ఎలా పే చేయాలి, ఎలాగ ఆలోచించేవాడు కానీ, లేకపోతే కాలువ లైనింగ్ ఉందా లేదా, కనీసం బాగు చేస్తున్నారా లేదా, లేకపోతే ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ ఓఎండ్ఎం ఎవడన్నా చేస్తున్నారా అని ఎవరన్నా ప్రశ్నించే దాఖలాలు ఉన్నాయా అనేది ఒక్కసారి రైతులకు కూడా మనం ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది, దాన్ని చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పండించిన తర్వాత కొనుక్కునే నాదుడు సరిగ్గా ఉండేవాడు కాదు, కరెక్ట్ సమయానికి డబ్బులు పడేవి కాదు, అసలు కమిటీయే లేదు, అసలు తాండవాకి చైర్మనే లేదంటే ఎంత దరిద్ర పరిపాలన చేశారనేది ఒకసారి మీరు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఒకసారి మాట్లాడటానికే నాకే ఇదిగా ఉంది. మరి వాళ్ళు ఆ టైంలో మీకు గుర్తుందో లేదో, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయి ఉంటారు, మనకి అసెంబ్లీ పోడియం ముందు కూర్చున్నారు. ఆ రోజు కూర్చుంది మీరందరూ ఏమనుకున్నారంటే అది రాజకీయం కోసం అనుకున్నారు. కానీ ఆ రోజు కూర్చుంది ఎందుకంటే సైక్లోన్ వచ్చినప్పుడు కానీ తుఫాన్లు వచ్చినప్పుడు కానీ ఆ రోజు మెజర్మెంట్ చేయకుండా రైతుల భూములు నష్టపోయినా కానీ దాని ఇన్సూరెన్స్ మేము కట్టేసామని అబద్ధం ఆడాడు అగ్రికల్చర్ మినిస్టర్ అసెంబ్లీలోనే. అసెంబ్లీ సాక్షిగా అబద్ధం ఆడారు.
అబద్ధం కన్నబాబు గారు అప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు అబద్ధం ఆడితే నువ్వు పేమెంట్ రిలీజ్ చేసేవా లేదా, ఇక్కడ నిర్ధారిస్తావా లేదా అని చెప్పేసి అక్కడ ట్రెజరీ వాళ్ళతో కానీ, అక్కడ ఫైనాన్స్ మినిస్టర్తో కానీ, అక్కడ అగ్రికల్చర్ మినిస్టర్తో గొడవ గొడవ పెట్టుకొని అది చూపెట్ వాళ్ళు అబద్ధం ఆడారని నిగ్గచ్చుగా బయట తెలిసిపోయింది కాబట్టి అది చూపెట్టలేక డాక్యుమెంట్ ఉంటే ఆ రోజు పోడియం ముందు కూర్చొని నాకు చూపెడతావా లేదని చెప్పి డిమాండ్ చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు. అప్పుడు సైక్లోన్ వచ్చినప్పుడు ఎవరు వచ్చేలే, అప్పుడు తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఎవరు వెళ్ళి అప్పుడు పరామర్శించడానికి కూడా ఎవరు వెళ్ళలే. మన నియోజకవర్గంలోనే నేను అప్పుడు సైక్లోన్ వచ్చినప్పుడు మనకి గొలుగొండ ప్రాంతానికి కానీ అక్కడ వెళ్ళినప్పుడు ఎన్నో వందల ఎకరాలు నష్టపోయినా కానీ ఆ సమయంలో కనీసం వచ్చి కలెక్టర్ కానీ ఎవరన్నా వచ్చి దాన్ని మెజర్మెంట్ తీసుకోవడానికి, దానికి రివ్యూ చేయడానికి కానీ పైనుంచి ఒక్క ఫోన్ కాల్ లేదు. మన విజయవాడలో వరదలు వస్తే సీఎంఏ డైరెక్ట్గా వెళ్ళిపోయి ట్రాక్టర్ తోలుతున్నారు, పైన కూర్చుంటున్నారు. అంటే మనందరం ఏమనుకుంటున్నాం అంటే కొంతమంది అడిగారు నన్ను, ఆ ట్రాక్టర్ తోలడం అవసరం అండి ఇది కాదు, అలర్ట్ చేయడం, మేనేజ్మెంట్ని అంత సీరియస్నెస్ చూపెట్టడం. అంటే ఒక లీడర్నే డైరెక్ట్గా వచ్చి గ్రౌండ్ మీద నించొని గ్రౌండ్ మీద తను పని చేస్తున్నప్పుడు కలెక్టర్లు కానీ సిబ్బంది కానీ వాళ్ళ పనిని కూడా వాళ్ళు ఆన్సరబుల్గా ఉండాలనే ఏకైక అలర్ట్నెస్ ఉంటుందనే ఏకైక ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు అలా గ్రౌండ్ మీదకి వచ్చి పనిచేస్తుంటారు. అలాంటి నాయకుడు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండడం రాష్ట్రం అదృష్టం. కాబట్టి నిన్న మన స్టీల్ ప్లాంట్ మూసేస్తారు మూసేస్తారు మొన్న ఐదేళ్ళంతా కోడే కూసేవారు. కానీ నిన్న పదకొండు వేల కోట్లు ఆ స్టీల్ ప్లాంట్ రివైవల్ కోసం తీసుకొచ్చిన, ఈరోజు సెంటర్ నుంచి డిమాండ్ చేసి తీసుకొచ్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనం ఏ స్థితికి మొన్న ఐదేళ్ళ వల్ల దిగజారిపోయామంటే యాభై ఐదు వేల ఎకరాలకి కనీసం సాగునీరు తెప్పించలేక ఇరవై రెండు వేల ఎకరాలకే చేరే విధంగా అయినా కూడా మానిటర్ చేయడానికి ఇక్కడికి ఒక నాయకుడు రాలేదంటే తాండవ రిజర్వాయర్ దాకా అంటే ఇంకంతకంటే దురదృష్టమైన సందర్భాలు మనం మనం మన కళ్ళతో చూసాం, మేము చూసాం. మేము గ్రామాల్లో స్పీచ్లు మాట్లాడుతున్నప్పుడు కూడా మాకు వచ్చి రైతులు ఈ మాటలు చెప్పేవారు. అంటే ముందు మానిటర్ చేసుకున్నప్పుడు ఖరీఫ్ వస్తుంది, దాని ముందు మానిటర్ చేసుకొని రివ్యూ మీటింగ్స్ పెట్టుకొని, ఇప్పుడు మనకు ఎవరికైనా టెక్నికల్ నాలెడ్జ్ లేకపోతే ఈ గారు డి గారు ఉంటారు, వాళ్ళని అడిగి ఏం చేస్తే బాగుంటుందని చెప్పి మళ్ళీ దానికి సపోర్ట్ సిస్టమ్ కింద AYYANNAPATHRUDU గారు ఉంటారు కాబట్టి వాళ్ళతో మాట్లాడి, తర్వాత ఆయన ఏమైనా ఫండ్స్ తీసుకురావాలంటే మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి, ఇలాంటి సిబ్బంది ఇలాంటి పనిచేసే నాయకత్వం ఉంటేనే రేపు రానున్న రోజుల్లో ఈ ఆయకట్ట ఏదైతే మన తాండవ రిజర్వాయర్ కింద మనకు సాగునీరు వెళ్తుందో అంత మటుకు కవర్ చేసిన రైతులందరూ కూడా బాగుండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, వాళ్ళు సుభిక్షంగా ఉండాలని ఆలోచించే ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా మనం చేసుకుంటున్నాను. అందుకనే వచ్చిన వచ్చిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ మనం ప్రతి ఊర్లోనే మాట్లాడాం. ఏంటది, తాండవ గేట్ కన్నం పడినా కూడా ఏడు లక్షలు తీసుకురానని చచ్చి చచ్చిపోయిన నాయకులు ఉన్నారు. అలాంటి నాయకత్వం మనకొద్దు. మనం రేపు రానున్న రోజుల్లో వచ్చినంటే దాని మీదే ఫస్ట్ పెడతామన్నాం, దాని మీదే ఫస్ట్ దృష్టి పెట్టాం. ఆ రోజు ఇప్పుడే మనకి మాస్టర్ గారు కూడా చెప్పారు, ఏమని చెప్పారు, అప్పుడు డబ్బులు ఇంకా గవర్నమెంట్ రాకపోయినా మనం పెట్టుకుంటే నేను రేపు రానున్న రోజుల్లో రిలీజ్ చేపిస్తానని మాట ఇచ్చారు. అలాగే రిలీజ్ చేయించి మళ్ళీ ఇప్పుడు ఈ పదమూడు కోట్ల పైన ఎస్టిమేషన్స్ మనకి ఆపరేషన్స్ మెయింటెనెన్స్ అంటే ఈ లైనింగ్ కానీ దానికి కానీ మొత్తం అంతా ఎస్టిమేషన్స్ వేశారు. అవి కూడా రాను రోజులు ఇమీడియట్ గా తీసుకొచ్చి అంటే పదమూడు కోట్ల రూపాయలు ఈ రోజు ఇమీడియట్ గా తీసుకురావాలని AYYANNAPATHRUDU గారు కంకణం కట్టుకొని తీసుకొచ్చి తాండవ రిజర్వాయర్ బాగు చేయించాలి, ఈ కాలువ లైనింగ్స్ బాగు చేయించాలి, ఆ రైతులకు అన్ని విధాలుగా కూడా ఖరీఫ్ సీజన్ వచ్చే టైంకి మొత్తం యాభై ఐదు వేల ఎకరాలకి సాగునీరు అందాలనే ఆలోచన విధానంతో వెళ్తున్నారంటే అలాంటి నాయకత్వం, అలాంటి దమ్మున్న నాయకత్వం ఉంది కాబట్టి మనం చేయగలుగుతున్నాం. ఆయన సహకరించాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఈ ఈ ఇప్పుడు ఏదైతే సమస్య చెప్పారో అది తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ బ్యూటిఫికేషన్ కూడా వీలవుతే ఏదైనా కంపెనీ సిఎస్ఆర్ ఫండ్ కూడా మనం అడిగే విధంగా ముందుకెళ్దాం. థర్డ్ థింగ్ ఏంటంటే మనకి ఈ ఈ తాండవ రిజర్వాయర్ కింద ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఈ కమిటీ సభ్యులందరూ కూడా తరు తరచూ మీటింగ్స్ పెట్టుకొని ఏదైనా రెజల్యూషన్ పాస్ చేసినా కూడా దాన్ని ముందు తీసుకెళ్ళి మనం అగ్రెసివ్గా ఒక ముందుకు ఫాస్ట్గా పనిచేయడం వల్ల AYYANNAPATHRUDU గారు కూడా ఫండ్స్ తేవడానికి ఈజీగా ఉంటుంది. మీరు ఎస్టిమేషన్ చేసి వాళ్ళకి ఇవ్వడం వల్ల ఇంకా ఈజీగా మనం ముందు తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున శిరసు వంచి నా హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. రేపు రానున్న రోజుల్లో AYYANNAPATHRUDU గారు కూడా ఒకసారి విజిట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మరింత అప్పటికి ఇంకా ఏమన్నా అప్గ్రేడ్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా డిఈ గారు ఈఈ గారు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలన్నా ఇక్కడ పెద్దలు ఉండే ఏమైనా ఫీడ్బ్యాక్ తీసుకొని ఆయనకి ఇవ్వాలన్నా ఆయన తీసుకుంటే మేము కూడా మాకు వరకు అంటే మేము ఈ రోజు టీడీపీ స్టేట్ జనరల్ సెక్రటరీ ఉన్నాను, నా వరకు నేను ఏం చేయగలిగానో అది అక్కడ ఫాలో అప్ నేను చేసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటాం. సెలవు తీసుకుంటాం. Thank you. ఆయనకు సహకరించాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఈ ఈ ఇప్పుడు ఏదైతే సమస్య చెప్పారో అది తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ బ్యూటిఫికేషన్ కూడా వీలవుతే ఏదైనా కంపెనీ సిఎస్ఆర్ ఫండ్ కూడా మనం అడిగే విధంగా ముందుకెళ్దాం. థర్డ్ థింగ్ ఏంటంటే మనకి ఈ ఈ తాండవ రిజర్వాయర్ కింద ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఈ కమిటీ సభ్యులందరూ కూడా తరు తరచూ మీటింగ్స్ పెట్టుకొని ఏదైనా రెజల్యూషన్ పాస్ చేసినా కూడా దాన్ని ముందు తీసుకెళ్ళి మనం అగ్రెసివ్గా ఒక ముందుకు ఫాస్ట్గా పనిచేయడం వల్ల AYYANNAPATHRUDU గారు కూడా ఫండ్స్ తేవడానికి ఈజీగా ఉంటుంది. మీరు ఎస్టిమేషన్ చేసి వాళ్ళకి ఇవ్వడం వల్ల ఇంకా ఈజీగా మనం ముందు తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున శిరసు వంచి నా హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. రేపు రానున్న రోజుల్లో AYYANNAPATHRUDU గారు కూడా ఒకసారి విజిట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మరింత అప్పటికి ఇంకా ఏమన్నా అప్గ్రేడ్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా డిఈ గారు ఈఈ గారు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలన్నా ఇక్కడ పెద్దలు ఉండే ఏమైనా ఫీడ్బ్యాక్ తీసుకొని ఆయనకి ఇవ్వాలన్నా ఆయన తీసుకుంటే మేము కూడా మాకు వరకు అంటే మేము ఈరోజు టీడీపీ స్టేట్ జనరల్ సెక్రటరీ ఉన్నాను. నా వరకు నేను ఏం చేయగలిగానో అది అక్కడ ఫాలో అప్ నేను చేసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాను. సెలవు తీసుకుంటాను.